బస్సు షెల్టర్లలో సమస్యలు అన్నీ ఇన్ని కావు. అవన్నీ తెలిసినా సంబంధిత అధికారులు పట్టించుకున్నారా అంటే అదీ లేదు. ఏదో చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారే తప్పితే సమస్యల్ని గుర్తించి పరిష్కరించిన దాఖలాలే లేవు. ఇక ఆర్భాటంగా నిర్మించిన ఏసీ బస్సు షెల్టర్లు కూడా అధ్వానంగానే కనిపిస్తున్నాయి. కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన బస్సు షెల్టర్లను పది మంది కూడా వినియోగించుకోవటం లేదు. వాణిజ్య ప్రకటనల కోసమే ఏసీ బస్సు షెల్టర్లు నిర్మించారు తప్పితే ప్రయాణికుల సౌకర్యార్థం కాదన్నట్లు అవగతమవుతుంది. ఇక బస్సు షెల్టర్లను ఆక్రమించిన ఘటనలు కూడా అనేకం ఉన్నాయి. మరి ఏం చేస్తే అవి బాగుపడతాయి? ప్రయాణికుల వెతలు ఇంకెన్నాళ్లు? ప్రభుత్వాలు, పాలకులు తీసుకోవాల్సిన చర్యలేంటి? రావాల్సిన మార్పేంటి?
బస్సు ఎక్కాలంటే బస్టాపుకి వెళ్ళాలి అనేది చిన్న పిల్లాడిని అడిగినా చెబుతాడు. కాని భాగ్యనగరంలో ఆ బస్టాప్లే కనిపించడం లేదే. ఫలితంగా ఏ చెట్టు కిందో షాపు ముందో అవీ లేకపోతే రోడ్డు పక్కన నిలబడాల్సొస్తుంది. పైగా భానుడి భగభగలు ప్రయాణికులకు చుక్కలు చూపిస్తున్నాయి. దీంతో ఆర్టీసీ, జీహెచ్ఎంసీ తీరుపై ప్రయాణికులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. బస్సు షెల్టర్లు లేని మరిన్ని ప్రాంతాలు పరిశీలిస్తే ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎల్బీనగర్, విజయవాడ మార్గం. రోడ్డు విస్తరణ క్రమంలో జాతీయ రహదారిపై ఉండే బస్టాప్లను పూర్తిగా తొలగించారు. వాటి ఆనవాళ్లు కనబడకుండా కూల్చేశారు. రోడ్డు విస్తరణ పనుల పేరుతో బస్ షెల్టర్లు తొలగించడంతో చాలా చోట్ల ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎల్బీనగర్ మొదలు Chintalakunta, Pallavi gardens, Panama, Sushma, Autonagar, Bhagyalatha, Hayath Nagar depot, Hayath Nagar, Lakshmareddypalem, Pedda Amberpet వరకు ఒక్కటంటే ఒక్క బస్టాప్ కూడా లేదు. దీంతో ఆయా ప్రాంతాల నుంచి ప్రయాణం చేయాలనుకునే ప్రయాణికులు రోడ్డు పక్కన ఎండలోనే బస్సుల కోసం వేచి చూడాల్సి వస్తోంది. బస్టాప్లు లేకపోవడంతో విద్యార్థులు, ఉద్యోగులు, సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పైగా రోడ్డు పక్కన బస్సు కోసం నిరీక్షిస్తున్న సమయంలో అటుగా వచ్చే వాహనాలు తమపైకి దూసుకొస్తున్నట్లు ప్రయాణికులు గోడు వెళ్లబోసుకుంటున్నారు.
ఎండ ఏముంది, బస్ స్టాప్ చేయాలి కదా, నా ఎంతసేపు నిలబడతాం. ఇంకా ఇప్పుడే ఇంత ఎండలు ఉన్నాయి, ఇంకా చాలా ఉంది కదా, చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైనా బస్ స్టాప్ అన్నా ఏదైనా కట్టాలి ఇక్కడ. ఎప్పుడు ఇంతే, మేము ఇంతున్నప్పటి నుంచి చూస్తున్నా ఇంతే ఉంది ఇక్కడ. ఎప్పుడు బాగుపడుతుందో ఏం కథ. అట్లనే బస్సులు టైంకి వస్తలేవు. ఇప్పుడైతే ఇంకా ఘోరం అయిపోయింది. ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, చాలా కష్టం అవుతుంది కదా. చెయ్యాలి ఏదన్నా ఒకటి బస్ స్టాప్ అన్నా ఏదన్నా కట్టాలా. ఇస్తామని అంటారు, మళ్ళీ కననే కనబడరు. మళ్ళీ
హైదరాబాద్ నగరంలోని అంబర్పేట్, ముషీరాబాద్ నియోజకవర్గంలోని అనేక రహదారుల్లో బస్ షెల్టర్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. షెల్టర్లు లేక బస్సుల కోసం సమీపంలోని షాపుల ముందు రోడ్డుపై నిలబడాల్సి వస్తుందని నల్లకుంట ప్రధాన రహదారి జామై, ఉస్మానియా నుంచి విద్యానగర్ వైపు వెళ్లే రహదారిలో నిలువ నీడలేదు. రామ్నగర్ గుండు, రామ్నగర్ మీసేవా చౌరస్తా తదితర ప్రాంతాల్లో కూడా బస్ షెల్టర్లు లేవు. ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్లే మార్గంలోనూ లేవు. R T C cross road, Raja deluxe చౌరస్తా ప్రాంతాల్లో బస్ షెల్టర్లు లేని కారణంగా ప్రయాణికులు ఎండల్లోనే నిలబడుతున్నారు. సికింద్రాబాద్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ వైపు వెళ్లే రహదారి Raja deluxe, Golconda cross road, Chikkadpally ప్రాంతాల్లో బస్ షెల్టర్ లేని కారణంగా ప్రయాణికులు సమీప షాపుల వద్ద మెట్రో స్టేషన్ల కింద తలదాచుకోవాల్సిన దుస్థితి నెలకొంది. ఈ విషయంలో ప్రయాణికులు పలుమార్లు ఆర్టీసీ యాజమాన్యానికి విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ కూర్చోడానికి లేదు, ఎండకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా వాటర్ కూడా ఇక్కడ ఏమీ లేవు. ఎండకి నించోవాలంటే చాలా కష్టం, ఎండాకాలం కదా. ఇప్పుడు ఫిబ్రవరిలోనే ఇంత ఎండలు వస్తే ఇంక మార్చిలో ఇంకా చి మేలో ఇంకా తట్టుకోలేము, చాలా ఎండలు. కూర్చోలే, చాలా ఓల్డ్ పీపుల్స్ కూడా వస్తారు, వాళ్ళు కూర్చోలేరు, కష్టం వాళ్ళందరికీ. నించోవడం అంటే చాలా కష్టం కదా, ఎండలోని నీరసం కూడా వచ్చేస్తుంది. ఎగ్జామ్ రాసి వచ్చే వాళ్ళకైతే ఇంకా కష్టం, వాళ్ళు రాసి రాసి వచ్చి బస్సుల కోసం వెయిట్ చేయాలంటే కష్టం.
పలు బస్ షెల్టర్లలో పైకప్పు ఉంటే ప్రయాణికులు కూర్చోవడానికి బెంచీలుండడం లేదు. ఫలితంగా గంటల తరబడి బస్సుల కోసం నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. పలు బస్ షెల్టర్లకు పెద్ద ఎత్తున ప్రైవేట్ హోర్డింగ్లను విద్యుత్ దీపాలతో ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఆయా సెంటర్లలో ప్రయాణికులు కనీస సౌకర్యాలు ఉండడం లేదు. సమయానికి బస్సులు రాక, ఉన్న షెల్టర్లలో కూర్చోవడానికి బెంచీలు లేక ప్రయాణికుల ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉన్నాయి. మార్చి మొదటి వారం నుంచే భానుడు ప్రతాపం చూపిస్తూ ఉండటంతో ప్రయాణికులు ఎండ తీవ్రత తట్టుకోలేకపోతున్నారు. సికింద్రాబాద్లోని పలు బస్టాప్ల వద్ద ఇదే అవస్థను ప్రయాణికులు ఎదుర్కొంటున్నారు. సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్ సమీపంలో మేడ్చల్, పటాన్చెరు, కూకట్పల్లి, హైటెక్ సిటీ వెళ్లే బస్టాప్ల వద్ద ప్రయాణికులు ఎండ తాకిడికి ఇబ్బందులు పడుతున్నారు. బస్సు షెల్టర్లు లేక గంటల తరబడి ఎండలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రయాణికులు వాపోతున్నారు. మారేడుపల్లిలోని గణేష్ దేవాలయం వద్ద జేబీఎస్ బస్టాప్ సమీపంలో సైతం బస్ షెల్టర్ లేక ప్రయాణికులు రహదారిపైన నిల్చుంటున్నారు. ఆర్టీసీ అధికారులు, ప్రభుత్వం చొరవ తీసుకుని బస్సు షెల్టర్లు నిర్మించడంతో పాటు ఉన్న వాటిని మరమ్మతులు చేయాలని కోరుతున్నారు. బస్ షెల్టర్లతో పాటు వేసవి నేపథ్యంలో మంచినీటి సదుపాయం కూడా కల్పించాల్సిందిగా విన్నవిస్తున్నారు.
సాధారణ బస్ షెల్టర్ల నిర్వహణ ఇలా ఉంటే గత ప్రభుత్వ హయాంలో ఎంతో ఆర్భాటంగా నిర్మించిన ఏసీ బస్ షెల్టర్ల తీరు మూన్నాళ్ల ముచ్చటగానే మారింది. Design build finance operate D B F O T పద్ధతిలో Khairatabad, Kukatpally, Erragadda, S P road, Dilsukhnagar, L B Nagar, Malakpet ప్రాంతాల్లో కోట్లాది రూపాయల వ్యయంతో ఏసీ బస్ షెల్టర్లు నిర్మించారు. ఉచిత వైఫై, ఫోన్ ఛార్జింగ్, మరుగుదొడ్లు, ఇతర సౌకర్యాలను కల్పిస్తూ బస్ షెల్టర్లను తీర్చిదిద్దారు. వాటిలో కొన్నింటిని వాణిజ్య అవసరాల కోసం అద్దెకు కూడా ఇచ్చి ఆదాయం సమకూర్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ ఏసీ బస్ షెల్టర్ల నిర్వహణను చూసి ప్రయాణికులు ముక్కున వేలేసుకుంటున్నారు.
ఇక్కడ కేపీహెచ్బీలో ఉన్న ఏసీ బస్ స్టాండ్లలో ఎక్కువ ఏసీలు పనిచేయట్లేదండి. గవర్నమెంట్ ప్రజల సౌకర్యార్థం మస్తు ఏసీ కౌంటర్లు పెట్టినా కాంట్రాక్టర్ల నిర్వాహకం సరిగ్గా లేకపోవడం వల్ల ఒక్క ఏసీలో ఒక్క కంపార్ట్మెంట్ పనిచేయక జనాలు ఎండలో చాలా తిప్పలు పడుతున్నారు. అస్సలు ఒక్కటంటే ఒక్కటి ఏసీ పనిచేయదు. గవర్నమెంట్ నుంచి నిధులు మాత్రం చాలానే పోతున్నాయి వాళ్ళ కాంట్రాక్టర్లకు, కానీ ఇక ఇక్కడ సౌకర్యాలు మాత్రము అస్తవ్యస్తంగా ఉన్నాయి. దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. కాస్త గవర్నమెంట్ చొరవ తీసుకొని కాంట్రాక్టర్పై చర్యలు తీసుకొని ఏసీ షెల్టర్లను బాగు చేయాలని ప్రజల తరఫున కోరుకుంటున్నామండి.
వాణిజ్య ప్రకటనల కోసం తప్ప ఏసీ బస్ షెల్టర్లలో ఏసీలు పనిచేయడం లేదని, కనీసం ఫ్యాన్లు తిరగడం లేదు. చాలా చోట్ల అపరిశుభ్రంగా ఉంటూ దుర్వాసన వెదజల్లుతున్నాయి. మరికొన్ని ఏసీ బస్టాపుల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కొన్ని ఏసీ షెల్టర్లు మందుబాబులకు అడ్డాలుగా మారుతున్నాయి. కొన్నింటికి తాళాలు వేసి ఉండటంతో ప్రయాణికులు వినియోగించుకోలేకపోతున్నారు. ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయం సమీపంలోని బస్ షెల్టర్లు ప్రయాణికుల కంటే ఆర్టీఏ కార్యాలయానికి వచ్చిన వారికి ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. మరోవైపు వీటి డిజైన్ సరిగా లేకపోవడంతో అందులో కూర్చున్న ప్రయాణికులు వచ్చిపోయే బస్సులు కనిపించకపోవడంతో రోడ్లపైన నిల్చుని బస్సుల కోసం ఎదురుచూస్తున్నారు. ఏసీ బస్ షెల్టర్ నిర్వహణ బాధ్యతలను చూసుకోవాల్సిన యాడ్ ఏజెన్సీలు తమకేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తూ ఉండటంతో వాటి లక్ష్యం నీరుగారిపోతుంది.
ఇది కూకట్పల్లిలో పద్మావతి ప్లాజా దగ్గర ఏసీ బస్ స్టాప్లు అండి ఇవి. పదకొండు గంటలకే ఎండ ఎంత తీవ్రతగా ఉందో చూడండి. సన్నపిల్లల్ని ఎత్తుకొని వచ్చారు వాళ్ళు. ఇక్కడ ఏసీ బస్ స్టాపులన్నీ ఏసీలు పెట్టేశారు. కానీ కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా ఇక్కడ ఏసీ లేదు, ఏం లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది. ఈ ఎండాకాలంలో బయట ఒక్క నిమిషం నిలబడడానికి ఇబ్బందిగా ఉంది. ఈ నెల వదిలేస్తే వచ్చే నెల నుంచి ఎండ తీవ్రత బాగా ఉంటుంది. ఇది ఎవరికి నిర్వహణ ఇచ్చారో తెలియదు. వాళ్ళు దీని గురించి పట్టించుకోవడమే మానేశారు. ఈ ఏసీలు మాత్రం చూడడానికి ఆకారంగా కనిపిస్తున్నాయే కానీ ఇక్కడ ఎటువంటి ప్రజలకు ఎటువంటి సౌకర్యం లేదు.
శేరిలింగంపల్లి పరిధిలోని మియాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి బస్టాపులు పేరుకే ఏసీ బస్టాపులుగా మిగిలిపోయాయి. లక్షల రూపాయలు ఖర్చు చేసి జీహెచ్ఎంసీ అధికారులు నిర్మించిన ఏసీ బస్టాప్లు ప్రస్తుతం కేవలం వాణిజ్య సదుపాయాలుగా మారాయి. మియాపూర్ మదీనాగూడ నుంచి గంగారం మార్గంలోని ఏసీ బస్టాప్లో ఏసీలు పనిచేయడం లేదు. దీంతో ప్రయాణికులు ఇటువైపు రావడం లేదు. ఫలితంగా బస్సులు ఆగకుండానే వెళుతున్నాయి. గచ్చిబౌలి అంజయ్యనగర్ ఎదురుగా ఉన్న ఏసీ బస్టాప్లో కూడా ఏసీలు పనిచేయడం లేదు. దీంతో బస్టాప్ వెనుక ఉన్న వాణిజ్య సముదాయం వారు పార్కింగ్ కోసం ఉపయోగిస్తున్నారు. దీంతో ప్రయాణికులు బస్సుల కోసం రోడ్లపైనే వేచి చూడాల్సి వస్తోంది.
బస్సు షెల్టర్ రండి, అందరూ ఎండలో నుంచోవడమే. ఈ బస్సు షెల్టర్ లోపలికి బాగానే ఉన్నాయి కానీ పైనకి ఎలా ఉందంటే ఇందులో షెల్టర్ ఉన్నదన్న విషయము సామాన్య ప్రజలకి, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ పిల్లలకు కానీ దాని మీద ఇది షెల్టరు మీకు విశ్రాంతి అని ఒక బోర్డు పెట్టాలి. పెడితే వాళ్ళు వచ్చి లోపలికి వెళ్ళే విధంగా బాగుంటుంది. అవి కూడా లాకులు వేసేసి ఉంటున్నాయి లోపల. ఒక్కొక్కసారి నైట్ అయితే దానికి సెక్యూరిటీ లేదు, అద్దాలు పగిలుంటాయి. ఈ రోజు నైట్ అద్దం పగలగొట్టారనుకోండి, రేపొద్దున వచ్చే వరకు ఆ అద్దాలన్నీ పగిలుంటే ఏదో వర్క్ జరుగుతుందని ఎవరు లోపలికి వెళ్ళి కూర్చోవట్లేదు. ఎంత ఎండైనా సరే బస్సులు సిగ్నల్ పడి ఇక్కడికి బస్ స్టాండ్కి రాకపోతే అందరూ రోడ్డు మీద ఎండలోనే, ఇది వృధా.
ఏసీ బస్టాపులు నిరుపయోగంగా మారడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జీహెచ్ఎంసీ అధికారులు వెంటనే స్పందించి ఏసీ బస్టాపులను మరమ్మతులు చేయించాలని, వాటిని ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రయాణికులు కోరుతున్నారు. అంతేకాకుండా మియాపూర్ దీప్తి శ్రీనగర్ ప్రధాన రహదారిపై ఉన్న బస్టాప్ను వాణిజ్య సదుపాయానికి అడ్డుగా ఉందని రాత్రికి రాత్రే తొలగించారు. చందానగర్ గంగారం దగ్గర ఆర్టీసీ డిపార్ట్మెంట్ బస్టాప్ ఉందని బోర్డుంది. కానీ అక్కడా బస్టాప్ లేదని చెబుతున్నారు. విశ్వనగరం వైపు అడుగులేస్తున్న హైదరాబాదు మహానగరంలో ప్రయాణికుల పట్ల అడుగడుగునా ఆర్టీసీ, జీహెచ్ఎంసీ అధికారులు అలసత్వాన్నే ప్రదర్శిస్తున్నారు. బస్ షెల్టర్లపై, వాణిజ్య ప్రకటనలపై ఉన్న శ్రద్ధ, చిత్తశుద్ధి వాటి నిర్వహణపై ఉండటం లేదని ప్రయాణికులు మండిపడుతున్నారు. ఎప్పటికైనా అధికారులు స్పందించి అవసరమైన చోట కొత్త షెల్టర్లు ఏర్పాటు చేయాలని, వేసవి దృష్ట్యా ఏసీ బస్ షెల్టర్లను మరమ్మతులు చేసి అందుబాటులోకి తీసుకురావాలని ప్రయాణికులు కోరుతున్నారు. వీలైనంత త్వరగా అధికారులు ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.